Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కలలో ఎలాంటి పాము కనిపిస్తే మీకు రాజయోగం పడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనలో తొంభై శాతం మందికి కలల్లో అప్పుడప్పుడు పాములు కనిపిస్తూ ఉంటాయి. అయితే పాములు ప్రత్యేకంగా కలలో కనిపిస్తే రాజయోగం పడుతుందని స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. ఎప్పుడైనా కలలో తెల్ల పాము కనిపిస్తే చాలా మంచిది. శ్వేత సర్పం కనిపిస్తే శివుడి అనుగ్రహం వల్ల కష్టాల నుంచి తొందరగా బయటపడతారు, జీవితంలో విజయం సాధిస్తారు. అలాగే కలలో త్రాచుపాము కనిపిస్తే చాలా మంచిది. అసలు త్రాచుపాము కలలో కనిపించిన వాళ్ళకి తొందరలోనే విశేషమైనటువంటి ధనము సంపద కలుగుతాయి, విపరీతమైన రాజయోగం పడుతుంది. అలాగే సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఎప్పుడైనా కలలో పాము కనిపించినప్పుడు పాము తల తోక మొత్తం కనిపించినా కూడా అదృష్టమే. సర్పం తల నుంచి తోక వరకు మొత్తం కలలో కనిపిస్తే తొందరలోనే ధనప్రాప్తి కలుగుతుందని అర్థం చేసుకోవాలి. అలాగే ఎప్పుడైనా కలలో మీకు పాము పుట్ట లోపలికి వెళ్తున్నట్టుగా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తొందరలోనే ధనయోగం కలుగుతుంది. అలా కాకుండా పాము పుట్ట లోపల నుంచి బయటకు వస్తున్నట్టు కలలో కనిపిస్తే ఉన్న డబ్బులు మొత్తం పోతాయని స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా పుట్ట లోపలికి పాము వెళ్తే తొందరలోనే ధనయోగం, పుట్ట లోపల నుంచి బయటికి పాము వస్తే ఉన్న డబ్బులు మొత్తం పోతాయి. అలాగే ఎప్పుడైనా కలలో పాము చెట్టెక్కినట్టు మీకు కనిపించింది అనుకోండి, తొందరలోనే జీవితంలో డెవలప్ అయి విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. అలా కాకుండా చెట్టు నుంచి కిందకి దిగుతోంది అనుకోండి, ఉన్న పొజిషన్ మొత్తం డౌన్ అయిపోయి చాలా వరకు ధన నష్టం కలుగుతుందని స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. కాబట్టి స్వప్న సిద్ధాంతం ప్రకారం పాము పుట్ట లోపలికి వెళ్ళినా పాము చెట్టెక్కినా రాబోయే అదృష్టానికి దానికి సంకేతంగా భావించాలి. అలాగే ఎప్పుడైనా కలలో మీకు ఒక దేవాలయంలో పాము ఉన్నట్లు కనిపిస్తే మాత్రం చాలా అద్భుతమైన రాజయోగం పడుతుంది. మీ కోరికలు ఒకదాని తర్వాత ఒకటి తీరుతూ ఉంటాయని స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. అలాగే ఇంట్లో పాము ఉన్నట్టు కల్లో కనిపించినా కూడా చాలా మంచిది. అది చాలా మహిమాన్వితమైనటువంటి కళ. ఇంట్లో పాము ఉన్నట్టు కల్లో కనిపిస్తే తొందరలోనే శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు కలలో పాములు కొట్టుకుంటున్నట్టు కనిపించినాయి అనుకోండి, పోట్లాడే పాములు కలలో కనిపిస్తే భవిష్యత్తులో సామాజిక సమస్యల కోసం పోరాడతారు. ఒక సమస్య కోసం భవిష్యత్తులో సమాజం కోసం ఖచ్చితంగా పోరాడతారంటానికి ఈ కళను మనం ఉదాహరణగా తీసుకోవాలి. అలాగే ఎప్పుడైనా కలలో చనిపోయిన పాము కనిపిస్తే మాత్రం అది దోషం, మీకు ఇబ్బందులు రాబోతున్నాయని అర్థం. అలాంటప్పుడు శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవాలి. అప్పుడు ఆ కల వల్ల వచ్చిన చెడు ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే ఎప్పుడైనా పాము ఇంటి పైకప్పు నుంచి కింద పడ్డట్టుగా కల్లో కనిపించింది అనుకోండి, ఇంట్లో వాళ్ళకి ఒక అనారోగ్యం రాబోతోందని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు కూడా శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలా చేయించుకుంటే ఈ నెగిటివ్ వైబ్రేషన్ అనేది తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా పాము అగ్నిలో పడినట్టుగా కల్లో కనిపించింది అనుకోండి, విపరీతంగా ఇంట్లోకి ధనం వస్తుంది, వచ్చిన ధనం మొత్తం హారతి కర్పూరంలా కరిగిపోతుందని ఈ కళకు అర్థం మనకి స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. అలాగే ఒక్కొక్కసారి పాము కోరలు మనకి కలలో కనిపిస్తూ ఉంటాయి. పాము కోరలు కలలో కనిపిస్తే మాత్రం స్నేహితుల వల్ల కానీ బంధువుల వల్ల కానీ ఇబ్బంది ఎదుర్కోబోతున్నారు, తస్మాత్ జాగ్రత్త అని అర్థం చేసుకోవాలి. అసలు మనం పాముని కళ్ళ చూడగానే మనకు బాగా భయం వేసింది అనుకోండి, అలాంటి కళకు సంకేతం ఏంటంటే మీ స్నేహితులు కానీ బంధువులు కానీ మీకు ఏదో ఒక సమస్య తేబోతున్నారని అర్థం. అందుకే మీరు ఎప్పుడైనా కలలో పామును చూసి భయపడ్డారనుకోండి, వెంటనే తొందరలోనే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఒకసారి అభిషేకం చేయించుకోవాలి. లేకపోతే స్నేహితులు కానీ బంధువులు కానీ ఏదో ఒక సమస్యలో మిమ్మల్ని ఇరికిస్తారని స్వప్న సిద్ధాంతం ఈ కళ ద్వారా తెలియజేస్తుంది. ఇలా పాములు కలలో కనిపిస్తే ప్రత్యేకమైనటువంటి రాజయోగాలు పడతాయి. ఆ కళల వల్ల చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. అశుభమైనటువంటి సర్పం కలలు వచ్చినప్పుడు మాత్రం శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి, ఆ సమస్యల నుంచి బయటపడచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అందుకే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.